అక్షయ్ అయితే బయటను పడుకోవడం చూసి పల్లవి అయితే అవని దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అక్క అని అయితే పలకరిస్తూ ఉంటుంది. ఏంటి పల్లవి అని అంటే, బావకి నీకు మళ్ళీ ఏవైనా గొడవలు మొదలయ్యాయా ఏంటా అని అడుగుతూ ఉంటుంది. అలా ఎందుకు అడుగుతున్నావు, అయినా నీకు కావాల్సింది అదే కదా అని అంటే, లేదక్క మళ్ళీ బావ బయటను పడుకోవడం చూసి మళ్ళీ మీ ఇద్దరి మధ్యన గొడవలు మొదలయ్యాయి ఏంటా అని అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి నీకు కావాల్సింది కూడా అదే కదా, అలా అవ్వాలనే కదా నువ్వు కూడా ఎప్పుడు ఎదురు చూస్తావు, అలాంటిది ఇప్పుడు కొత్తగా మళ్ళీ అడుగుతున్నావు ఏంటి అని అంటే, అది కాదక్క నేను ఎందుకు అలా చేస్తాను, నువ్వు నీ కోసం నేను ఎంత ఇదవుతున్నాను తెలుసా అని చెప్పి అంటూ ఉంటుంది. నేను మిమ్మల్ని రోడ్డు మీద పడుకోబెట్టే వరకు నేను అస్సలు ప్రశాంతంగా ఉండలేనక్క నిజం అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ ఛాన్స్ నీకు అస్సలు రానివ్వను అని చెప్పి పల్లవితో అయితే అవని అంటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే ఇక మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి రానివ్వక, ఆస్తి కూడా నీ రానివ్వ, ఆస్తిని కంపెనీని అన్నీ నా చేతిలో పెట్టుకొని మిమ్మల్ని రోడ్డుకి ఈడుస్తాను అని చెప్పి పల్లవి అనేసరికి ఆ మాటలకి పార్వతి అయితే అలా చూస్తూ ఉంటుంది. వాళ్ళ కాసి ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు ముట్టనివ్వను, ఆస్తి మొత్తానికి వారసుడు నా భర్త, కంపెనీ ఏటి ఇల్లేటి ఆస్తులేటి అన్నీ మాకే సొంతం, మీకు అస్సలు సొంతం లేదు అన్నట్లుగా అవని మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే పార్వతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అవని ఎలా మాట్లాడుతుంది అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఎందుకక్క కంపెనీ కూడా మీకేనా, అన్నిట్లకి వారసుడు అక్షయ్ బావేనా అని చెప్పి పల్లవి అయితే సీరియస్గా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అవును అన్నిట్లకి మా ఆయన బాధ్యత ఉంటాడు, నీకు చిల్లు గవ్వ కూడా ముట్టనివ్వను అని చెప్పి అవని అనేసరికి పార్వతి అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అవని ఇలా మాట్లాడుతుంది అని అయితే షాకే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అవని అయితే పల్లవితోనే అంతే సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. అది చూసి పార్వతి చాలా షాక్ అవుతూ ఉంటుంది.